Back to news. ఇక సీఎం చంద్రబాబు మరోసారి ఢిల్లీకి వెళ్లారు. రేపు జరగనున్న నీతి ఆయోగ్ సమావేశానికి చంద్రబాబు హాజరు కానున్నారు. పోలవరం కొత్త డయాఫ్రమ్ వాల్, అమరావతి నిర్మాణ ప్రతిపాదనలపై నేతలతో చర్చించనున్నారు. సీఎం చంద్రబాబు మరోసారి ఢిల్లీకి వెళ్లారు. రేపు జరగనున్న నీతి ఆయోగ్ సమావేశానికి చంద్రబాబు హాజరు కానున్నారు. ఇక పోలవరం కొత్త డయాఫ్రమ్ వాల్, అమరావతి నిర్మాణ ప్రతిపాదనలపై నేతలతో చర్చించనున్నారు. ఇక రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. Right Harish.
కొద్దిసేపటి క్రితం చంద్రబాబు ఢిల్లీకి స్టార్ట్ అయ్యారు. ప్రధానంగా ఈ రోజు రాత్రి, రేపు కూడా ఆయన షెడ్యూల్ అంతా కూడా ఢిల్లీలో ఉండేటువంటి పరిస్థితి. గతంలో కేంద్ర బడ్జెట్ లో ఏపీకి సంబంధించినటువంటి కేటాయింపులకు సంబంధించినటువంటి వ్యవహారం పైన కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ కేబినెట్ లో కూడా చర్చించినటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు కేంద్ర పెద్దలని, ప్రధాని మోడీని, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తో పాటు మరికొంతమంది కీలక నేతలను కూడా చంద్రబాబు కలిసేటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించి అపాయింట్మెంట్ కూడా కోరినటువంటి సిచ్యువేషన్ ఉంది. కనుక కేంద్ర బడ్జెట్ లో ఏపీకి నిధుల కేటాయింపు ప్రతిపాదనలకు సంబంధించినటువంటి అంశం, అదేవిధంగా పోలవరం సంబంధించి కేంద్ర స్థాయిలో టెక్నికల్ టీమ్ ఎవరైతే వచ్చి వాటికి సంబంధించినటువంటి డయాఫ్రామ్ వాళ్ళకి సంబంధించినటువంటి అంశాలు కూడా పరిశీలించినటువంటి నేపథ్యంలో ప్రత్యామ్నాయంగా మరో డయాఫ్రామ్ వాల్ నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలు వీటికి ఇటువైపే కేంద్రం కూడా మొగ్గు చూపినటువంటి నేపథ్యంలో కేంద్ర జలవనరుల శాఖకు సంబంధించినటువంటి యంత్రాంగంతో కూడా చంద్రబాబు సమావేశమయ్యేటువంటి కనిపిస్తుంది. మొత్తం మీద ఓవరాల్ గా చూసుకుంటే కనుక కేంద్ర బడ్జెట్, ఇటు పోలవరం కేటాయింపులు, అమరావతి రాజధానికి సంబంధించినటువంటి నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు, ఓవరాల్ గా రాష్ట్రానికి సంబంధించినంత వరకు కూడా ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి నేపథ్యంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఏపీకి కేటాయింపులు ఇవ్వడం, కేటాయింపులకు సంబంధించి నిధులకు సంబంధించినటువంటి వ్యవహారంలో అప్పులు మాత్రమే ఇచ్చారన్నటువంటి ఒక విమర్శ ఉన్నప్పటికీ కూడా కనీసం నిధులు లభించలేనటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎంతో కొంత నిధులు అనేది రావడం కూడా శుభసూచకంగా భావిస్తూ ఈ వైపు ఈ దిశగానే ఇప్పుడు ఉన్నటువంటి ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి యంత్రాంగం అంతా కూడా పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ వ్యవహారంతో పాటుగా కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు, అదేవిధంగా కేంద్ర బడ్జెట్ కేటాయింపులకు సంబంధించినటువంటి అంశము, అదేవిధంగా పోలవరంకు సంబంధించినటువంటి అంశాలు, వీటన్నిటితో పాటు కేంద్రంలో ఉన్న పెద్దలను కలవడంతో చంద్రబాబు ఢిల్లీ షెడ్యూల్ బిజీగా ఉన్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది.
Right, thank you Harish.